Hello అందరికీ, welcome back to my channel. This is Sirisha. ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలి, బాగుండాలని కోరుకుంటున్నాను. మొత్తానికి అయితే వర్షాలు స్టార్ట్ అయిపోయాయండి. ఇక్కడైతే వర్షం పడింది, నైట్ వర్షం పడింది, మార్నింగ్ అయితే వర్షం అయితే లేదు. తర్వాత కొంచెం ఫ్రెష్ అయిపోయి ఇంకా రెగ్యులర్గా టీ తీసుకునే అలవాటు కదా, టీ అయితే యాజ్ యూజువల్. ఇక రెగ్యులర్గా మా ఫ్రెండ్ డైలీ మమ్మల్ని పలకరించడానికి వస్తుంది కదా, కనిపిస్తుంది కదా, డైలీ రావాల్సిందే. ఈరోజు ఏంటో సింగిల్గా ఒకటే వచ్చింది. డైలీ ఈ టైంకి ఎర్లీ మార్నింగ్ మేము ఫ్రెష్ అయ్యి టీ తాగే టైం కంపల్సరీగా పలకరించడానికి అయితే వచ్చేస్తుంది. ఒక్కటే కాదు, బ్యాచ్లు బ్యాచ్లుగా వస్తుంది. ఒక్కోసారి ఇట్లా సింగిల్గా ఇండివిజువల్గా వస్తుంది అనమాట. ఇంకొకటి ఏముంటుంది, చెబ్బీగా ఉంటుంది. అంటే ఇంట్లో ఉన్నది ఏ ఒక్క వస్తువు ముట్టుకోదు, మిగిలిన అన్ని ఛాన్స్ దొరికితే ఇంట్లో పడతాయి. కానీ ఇది నేను చెప్పాను కదా కొంచెం చెబ్బీగా ఉంటుందని చెప్పి, అదైతే అసలు ఇంట్లోకి రాదు. సరదా అనమాట. ఏదో ఊరికా డ్యూటీ కానీ వేస్తే కానీ తిరుగుతుంది కదా, అట్లా ఇల్లు డాబాలన్నిటి మీద తిరుగుతూ ఉంటుంది సరదాగా. ఈరోజు వెదర్ అయితే ఇట్లుందండి. నైట్ వర్షం పడింది కదా, చాలా బాగుంది వ్యూ అని నేను మీకు చూపిద్దామని చిన్న వీడియో అయితే తీసాను అనమాట. జనరల్గా ఇట్లాంటి వ్యూ మనకు ఆకాశంలో ఈవినింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ కనిపిస్తూ ఉంటుంది. మరి ఈరోజు ఏందో ఎర్లీ మార్నింగే కనిపిస్తూ ఉంది. తర్వాత టిఫిన్కి వచ్చేసి నేను ఇక్కడ చపాతీ వేస్తున్నా. చాలా రోజులు అయిందనమాట చపాతీ కానీ పూరీ కానీ చేసి. ఈ మధ్య డీప్ ఫ్రై ఐటమ్స్ ఏవి తిన్నా కానీ కొంచెం కడుపులో తిప్పేసినట్టు అనిపిస్తూ ఉంది. అందుకని చెప్పి ఆ పూరీలు అనేది వేయట్లేదు, చపాతీ కూడా చేయట్లేదు. ఎందుకంటే కొంచెం టైం టేకింగ్ అనిపిస్తుంది. కొంచెం ఇంట్లో పర్లేదు చపాతీలు చేస్తే బాగానే తింటారు. ఒక్కొక్కరికి వచ్చి కొంచెం రొట్టెలు ఎక్కువ చేయాల్సి వస్తుందని చెప్పి నేనైతే చపాతీలు స్కిప్ చేశాను. దోశ కానీ ఇడ్లీ అయితే నాకు కొంచెం త్వరగా అవుతున్నట్లుంది. అందుకని చెప్పి నేనైతే మ్యాక్సిమం దోశ ఇడ్లీ వేస్తున్నా. ఉప్మా అయితే చాలా తక్కువ, రేర్ అనమాట, ఎప్పుడో ఒకసారి చేస్తా. చేస్తే అది కూడా కొంచెం షుగర్ ఎక్కువ వేసుకొని కొంచెం ఒక స్పూన్ అట్లా తింటారు, అంతకు మించి ఎక్కువ ఏం తినరు. జనరల్గా నేను చపాతీలు చేసినప్పుడల్లా కంపల్సరీగా ఆలు కర్రీ చక్కగా దగ్గరగా వండుతాను అనమాట. అది కానీ లేదంటే ఎగ్గు టమాటా కర్రీ కానీ చేస్తా. లేదు అనుకుంటే టమాటా చట్నీ చేస్తా, రోటి పచ్చడి ఉంటుంది కదా అది చేస్తా, అదైనా ఇష్టంగానే తింటారు. బట్ ఈ రోజు అయితే నేను ఏది వేయలేదు, అంటే కర్రీ ఏం చేయలేదు అనమాట, కర్రీ కానీ చట్నీ కానీ. ఎందుకంటే పిల్లలు మేము షుగర్ వేసుకొని స్ప్రింగ్ రోల్స్ లాగా తింటాం, ఒట్టి షుగర్ చాలు మాకు అని చెప్పి అన్నారు. ఇంకా వాళ్ళు ఏది అడిగితే అదే, ఫస్ట్ నుంచే వాళ్ళకి అట్లే అలవాటు అనమాట. మ్యాక్సిమం వాళ్ళు అడిగిన దాన్ని బట్టి నేను చేస్తాను. అట్లా అడిగి అలవాటు చేయడం వల్ల నేను చాలా ఒక విధంగా ఇబ్బంది అనిపిస్తుంది. ఒక్కోసారి ఏది తినట్లేదు అనమాట, వాళ్ళు అడగకుండా చేస్తే ఇంకా వేరే ఫుడ్ ఏం తినట్లేదు, వాళ్ళకి ఇష్టమైన చేస్తేనే తింటున్నారు అనమాట. అది కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది నాకైతే.
కొన్ని చపాతీలు ఎక్కువే చేసా ఈరోజు, ఎందుకంటే మేము ఆఫ్టర్నూన్ ఫంక్షన్కి వెళ్ళేది ఉండే. తర్వాత ఇంట్లోకి పిల్లలకి లంచ్ కూడా ప్రిపేర్ చేసేసా, తోటకూర కర్రీ చేసా. తర్వాత చపాతీలు కూడా కొన్ని ఎక్కువ ఉంటే తింటారు కదా, ఇన్ కేస్ ఆ కర్రీ కానీ తినలేకపోతే చపాతీలు తింటారు కదా అని చెప్పి అవి కూడా కొన్ని ఎక్కువ చేసాను అనమాట. అందుకని కొంచెం టైం అయితే పట్టింది. ఇవన్నీ రొట్టెలు రుద్దుకొని తర్వాత వీటిని కాల్చేసరికి కొంచెం టైం అయితే పట్టింది. ఫంక్షన్కి అయితే పిల్లల్ని తీసుకెళ్ళట్లేదు, వాళ్ళు కూడా రామన్నారు. ఎందుకంటే మా వాడికి ఫీవర్ ఉంది. లాస్ట్ టైం ఊరు వెళ్ళినప్పుడు వాడు కొంచెం ఎండలో ఆడుకున్నాడు అనమాట, అందుకే వాడికి ఫీవర్ వచ్చింది. ఫీవర్ వచ్చిందని చెప్పేసి ఇంకా ఇంటి దగ్గరే ఉంచేద్దాం అనుకున్నాం. వాడు కూడా ఓకే అన్నాడు. తర్వాత ఇంట్రెస్ట్ చూపించలేదులేండి వాడు వస్తా అని చెప్పి. తర్వాత మా పాప కూడా నేను ఇంటి దగ్గరే ఉంటా, బయటికి ఎక్కడికి రానని చెప్పేసింది అనమాట. ఇంట్లో అయితే టీవీ చూసుకుంటే స్పెండ్ చేస్తారు కదా అని చెప్పి మేము కూడా ఇంట్లోనే ఉంచేసాం. ఇగో చెప్పాను కదా లంచ్కి వచ్చి తోటకూర కర్రీ చేసా అని చెప్పి. ఆ టిఫిన్ అంతా రెడీ అయ్యి మేము తినేసరికి ఇంకా 11 o'clock అట్లా అయింది. ఇంకా 11 o'clock నుంచి ఇంకా ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి ఇంకా ఫంక్షన్కి అయితే వెళ్ళిపోయాం. ఫంక్షన్లో మ్యాక్సిమం ఎక్కువ వీడియో అనేది నేను తీయలేదు, ఎందుకంటే అందరికీ వీడియోలో కనిపించడం ఇష్టం లేదు కదా. అందుకే కొంచెం లాంగ్ షార్ట్స్ చిన్న క్లిప్పింగ్ మీతో షేర్ చేసుకుందాం అనేది తీసాను తప్ప ఏ ఒక్క పర్సన్ని డీటెయిల్గా తీయలేదు. తర్వాత ఇక్కడ ఫుడ్ వచ్చేసి చాలా బాగా పెట్టారు. కాకపోతే ఏంటంటే మేము చాలా లేట్గా, అంటే మ్యాక్సిమం అయిపోయే టైంకి అయితే తిన్నాం అనమాట. ముందు వచ్చిన చుట్టాలంతా తిన్న తర్వాత మేము తిన్నాం. కొంచెం దగ్గర వాళ్ళు అవడం వల్ల మరి మనమే సొంత వాళ్ళమే ముందు తింటే బాగోదు కదా, అందుకని చెప్పి ఇంకా లాస్ట్లో తినడానికి అయితే ప్రయారిటీ ఇచ్చాం. దానివల్ల దమ్ బిర్యానీలో లాస్ట్లో ఉంటుంది కదా, అది కొంచెం ఆయిలీ ఆయిలీగా ఉంది. ఇంకా అదే తినాలనిపించలేదు, ఈ ఎండకి తింటే ఇంకా అంతే సంగతులు అని తినలేదు. తర్వాత చికెన్ ఫ్రై, మటన్ కర్రీ, ఇంకా రెగ్యులర్గా ఉండే సాంబార్, పెరుగు అవన్నీ కామనే. ప్లెయిన్ బగారా కూడా ఉంది, బాగున్నాయి ఫుడ్ అయితే బాగుంది. ఈ శారీ వచ్చేసి దగ్గర దగ్గర ఒక 5 years back sari అండి ఇది. ఆ బ్లౌజ్ కూడా వర్క్ చేసుకున్నది నేనే. నేను మగ్గం వర్క్ చేస్తాను, మీకు తెలుసు కదా. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే మేబీ తెలియకపోవచ్చు, బట్ ప్రీవియస్ వీడియోస్ నుంచి మన ఛానల్ ఫాలో అయ్యేకైతే తెలుస్తుంది అనమాట. రిటర్న్ గిఫ్ట్ అయితే ఇదండి. మనకి సర్వింగ్ ట్రే ఉంటుంది కదా, ఆ ట్రే కాన్సెప్ట్ అయితే బాగుంది అనిపించింది. బౌల్స్, బాక్సులు ఇవన్నీ రెగ్యులర్ అయిపోయాయి కదా, ఈ సర్వింగ్ ట్రే ఇచ్చారు, క్వాలిటీ కూడా బాగుంది. తర్వాత అందులో ఒక తాంబూలం జనరల్గా పెడతారు కదా, లడ్డు, తర్వాత ఆకు ఒక్క, అరటిపండు, మిక్చరు, సలివిడి ఇవన్నీ అయితే పెట్టారు. యాక్చువల్గా దోతి ఫంక్షన్ అనమాట మేము వెళ్ళింది. రిటర్న్ వచ్చేటప్పుడు మామిడికాయలు, తర్వాత ముంజలు తీసుకొచ్చామన్నమాట, తాటి ముంజలు. ఈ సీజన్కి ఇవే ఫస్ట్ మేమైతే కొనడం. మేము ఉండే దగ్గరలో దగ్గర దగ్గర 20 కిలోమీటర్స్ దూరంలోనే, మరీ దగ్గరేం కాదు. కస్తూరి రసాలు అని చెప్పి ఒక తోట ఉంటుంది, ఎక్కువ కాయదు ఆ తోట, 2 ఎకరాస్ ఏమో ఉంటుంది. ఎవ్రీ ఇయర్ మేము అక్కడి నుంచే తీసుకొస్తాం. చాలా అంటే చాలా స్వీట్ ఉంటుంది. లోపల ఆరెంజ్ కలర్లో ఉంటుంది అనమాట. పైన మీకు పొట్టు చూస్తే గ్రీన్ కలర్లో కనపడుతుంది కదా, కానీ యాక్చువల్గా అవి పండే అనమాట. ఇప్పుడు మీకు కలర్ కనిపిస్తుంది కదా, ఎంత స్వీట్ ఉంటాయో, కొంచెం కూడా పులుపు ఉండదు. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ మీకు కలర్ చూపిస్తున్నా ఎట్లుందని. ఈ కాయ కొంచెం పగిలితే రసంగా తినడానికి కుదరలేదని చెప్పి కట్ చేశాను నేను. చాలా అంటే చాలా స్వీట్ ఉంటాయి ఇవి, చాలా బాగుంటాయి. చెరుకు రసాలు టేస్ట్ చేసి ఉంటే దగ్గర దగ్గరగా అంతే ఉంటుంది, కానీ చెరుకు రసాల కంటే టేస్ట్ ఉంటుంది ఇది. చెరుకు రసాలకి కొంచెం గ్రీన్ కలర్ ఉన్న పైన పొట్టు అది మనకి కొంచెం పులుపు ఎక్కువ తగులుతుంది. ఇది అసలు ఎంత అంటే అంత స్వీట్ ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా స్వీట్ ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, కలర్ కూడా అట్రాక్టివ్గా ఉంటుంది అనమాట. తర్వాత ఈవినింగ్ వచ్చేసి నేనైతే మామిడికాయ పచ్చడి పట్టానండి. అది తిరగలుపుకోవాలి కదా మూడో రోజు, కానీ నేను మూడో రోజు అయితే కలపలేదు, కానీ ఐదో రోజు నాకు కుదిరితే ఆ రోజు కలిపాను అనమాట. ఈ వీడియో కూడా పచ్చడి ఎట్లా పట్టాలి అని నేను ఫుల్ డీటెయిల్తో నిన్ననే వీడియో అనేది పోస్ట్ చేశా, చూడాలనుకున్న వారు చూడొచ్చు. చాలా అంటే చాలా బాగా కుదిరింది, సింపుల్గా అనమాట. కొత్తగా మనం ఎవరైనా న్యూలీ మ్యారీడ్ కానీ లేదంటే కొత్తగా మేము నేర్చుకోవాలనుకున్న వారు ఈజీగా చేసేయచ్చు. పెద్ద భారీ కొలతలు ఏం లేకుండా సింపుల్గా మెజర్మెంట్స్తోనే ఈజీగా నేను అందులో చెప్పా. పచ్చడి అంటే చాలా బాగా కుదిరిందండి, చాలా అంటే చాలా బాగుంది. కంపల్సరీగా వీడియో మిస్ అయితే కనుక వీడియో అయితే చూడండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది చట్నీ, అందుకే ఎన్నిసార్లు చెప్తున్నా. నైట్ డిన్నర్కి వచ్చేసరికి నేను ఇక్కడ ములక్కాయ టమాటా కర్రీ చేసా, అది కూడా చాలా బాగా కుదిరింది. మన వీడియో కనుక నచ్చినట్లయితే ఛానల్ సపోర్ట్ చేయండి, కంపల్సరీగా ఒక లైక్ మాత్రం ఇవ్వండి. Thank you for watching అండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్.